అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మీనా పదకొండవ భాగం. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. అందుకే భయపెడుతున్నట్టుగా బెదిరిస్తున్నట్టుగా అన్నాను. బరువు తీరుతుందని నువ్వు అనుకుంటున్నావు, అది చాలా పొరపాటు అని నేను అనుకుంటున్నాను. ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేకపోతే అసలు పెళ్లి చేసుకోవటం మానేసేయి. పెళ్ళికి ఎంత ఖర్చు పెట్టాలి? అంతటితో ఆగుతుందా? పెళ్ళైన తర్వాత పండగలకి పబ్బాలకి అల్లుడి గారి రాకపోకలు, మరి ముద్దు ముచ్చట్లు అంటారు. తర్వాత నీకు పురుడు పుణ్యం పిల్ల జల్ల. అదేం వీల్లేదు. నా పెళ్ళి అయిందంటే తర్వాత నా మీద ఒక్క కానీ కూడా పెట్టనివ్వను నేను, రోషంగా అంది. పెట్టనివ్వకపోవటానికి నువ్వెవరు మధ్య? మీ అత్తగారు అడుగుతారు, మీ అమ్మ ఒప్పుకుంటుంది. తల తాకట్టు పెట్టినా సరే మీ అన్నయ్య తీరుస్తాడు. అంటే ఇప్పుడు నీ ఒక్కదాంతో పోయే ఖర్చు అప్పుడు రెట్టింపు అవుతుందన్నమాట. నా మంత్రం పనిచేసింది. రాజేశ్వరి ఆలోచనల్లో పడిందానిలాగా మాట్లాడకుండా మోకాలి మీద గడ్డం ఆనించుకుని దూరంగా చూడసాగింది. నేనే నువ్వైనట్టయితే మా అన్నయ్య మీద నిజంగా నాకు అభిమానం ఉంటే నా కోసం అర్థం లేని ఈ కానుకలు కట్నాల రూపంలో ఇంకొకరిని దోచుకోనివ్వను. మధ్యాహ్నం ఆచార్యులు గారు చెప్పినట్టు చెప్పినప్పుడు వాళ్ళ కోరికలు విన్నావా నువ్వు? రాజేశ్వరి విన్నానన్నట్టుగా తల ఊపింది. దానిని బట్టి వాళ్ళు ఎలాంటి మనుషులో నువ్వే ఆలోచించు. తెలుసు వదిన, అదే నాకు ఒక మూల గుచ్చుకుంటున్నట్టుగా ఉంది. గుచ్చుకుంటుందని ఊరుకుంటే ఏం ప్రయోజనం? నువ్వు ఇప్పుడే మీ పెళ్ళి కావాలని తహతహలాడిపోవట్లేదు కదా. అలాంటప్పుడు అందరి క్షేమం దృష్ట్యా ఈ పెళ్ళి నాకు ఇష్టం లేదని చెప్పడానికే. ఒకవేళ నువ్వు చెప్పలేకపోతే నీ తరపున నేను చెప్తాను. నీకు పెళ్ళే చేసేయాలని తొందరపడుతున్న అత్తయ్యకి కూడా నేను చెప్పి తర్కించగలను. కానీ రాజు, నువ్వు ఏమైనా సరే ఆ కోతిని చేసుకోవటానికి వీల్లేదు, వద్దు. నీకంతకంటే మంచి భర్త లభిస్తాడని నాకు నమ్మకం. రాజు, నువ్వు అన్నమాట చాలా నిజం. మనిద్దరం కలుసుకున్న వేళ ఎలాంటిదో ఏమో కానీ నాకు ఈ ప్రపంచంలో నీకంటే ఆత్మీయులు ఎవరూ లేరనిపిస్తుంది. నీ పక్కన ఆ జంతువుని భర్తగా ఊహించుకోవటానికే నా మనస్సు ఒప్పుకోవటం లేదు. రాజేశ్వరి ఇంకా ఆలోచిస్తూనే ఉంది. నా మంత్రం ఫలించిందేమోనని ఎంతో ఆశతో అడిగాను. చెప్పు, నువ్వు ఈ పెళ్ళికి ఒప్పుకోవటం లేదని, నీకు ఇష్టం లేదని అత్తయ్య వాళ్లతో చెప్పనా నేను? రాజేశ్వరి ఈ లోకంలోకి వచ్చిన దానిలాగా తల అడ్డంగా ఊపుతూ వద్దు వదిన వద్దు అంది. వద్దా? విస్మయంగా చూశాను. నా ఈ గంటన్నర తర్కం, ఈ ఉపన్యాసం, ఈ కంఠశోష అంతా వృధాయేనా? నాకు నీరసం వచ్చేసింది. చిన్నబుచ్చుకున్న మొహంతో ఎలాగో అయిన కంఠంతో అంది రాజేశ్వరి. నీకు తెలియదు వదిన, అన్నయ్యకే మాత్రం వీలుగా ఉన్నా తనే ఒప్పుకునేవాడు కాదు. ఆ సంగతి నాకు తెలుసు. నాకు బగ్గుమని మండింది. ఏ మనిషి తన గొడవే పట్టదే తీవ్రంగా అన్నాను. ఊరుకో నువ్వు, మీ అన్నయ్య మీద మీకున్న ఆపేక్షలో అతనికి నీ మీద వెయ్యో వంతైనా ఉన్నట్టయితే ప్రాణం పోయినా ఈ సంబంధానికి ఒప్పుకునేవాడు కాదు. అన్నయ్య అట అన్నయ్య, నేను మొదట మీ ఇద్దరిని చూసినప్పుడు అతనికి నీ మీద ఎంత ఆపేక్షో అనుకున్నాను, నువ్వెంత అదృష్టవంతురాలువో అనుకున్నాను. అదేమీ లేదు, నాకిప్పుడు బాగా అర్థమవుతోంది. అదంతా నాలాంటి వాళ్లను మోసబుచ్చేందుకు నటన. వదినా, లేకపోతే నీ ఇష్టం ఆ మాత్రం గ్రహించలేడా? ఒకవేళ గ్రహించినా విలువ ఇవ్వటం లేదా? గ్రహించలేదంటే అది చాలా అన్యాయం. గ్రహించి కూడా విలువ ఇవ్వటం లేదంటే అంతకంటే దారుణం ఇంకేమీ లేదు. రాజేశ్వరి నా భుజం గట్టిగా పట్టుకుని బ్రతిమాలుతున్నట్టుగా అంది. వదిన, నీకు పుణ్యం ఉంటుంది, అన్నయ్యనే వనకు. నీకు మొదటే చెప్పాను వాణ్ణి గురించి నీకేం తెలియదని. వాడు మా కోసం ఎంత చేశాడో చేస్తున్నాడో తెలిస్తే నువ్వు ఇలా అనవు. ఏం చేశాడే మహా, ఇంటికి పెద్ద అయిన తర్వాత ఆ మాత్రం చేయొద్దా? అది గొప్పేనా? పెద్ద నాన్న పోయిన మరుక్షణంలోనే సవతి తల్లి కోసం, సంబంధం లేని పిల్లలం మా కోసం వాడు పదహారు సంవత్సరాలకే పెద్ద మనిషి పాత్ర తెచ్చుకున్నాడు. చిన్నవాడైనా ఆ చీకటి దినాల్లో అమ్మకి ఎంత అండగా ఉండేవాడో, ఎంత ధైర్యం చెప్పేవాడో. నాన్న చచ్చిపోగానే అన్నయ్య మేనమామ వచ్చి ఆస్తి ఇచ్చి పంచేయమని పంచి ఇచ్చేయమని కుర్రాణ్ణి తమతో తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉంచుకుని చదువు చెప్పించుకుంటామని పేచీ పెట్టారు. అమ్మ ఏం జవాబు చెప్పలేక ఏడుస్తూ కూర్చుంది. ఆ రోజు నాకు ఇప్పటికీ గుర్తుంది. ఇంట్లో జరిగిన గొడవలతో, కేకలతో, పోట్లాటలతో ఇరుగు పొరుగు వారు వచ్చి ఇచ్చిన తీర్పులతో మా ఇల్లంతా ఎలాగో అయింది. మేము పిల్లలంతా బెదిరిపోయిన వాళ్ళలాగా ఒక మూలన బిక్కమొహాలు వేసుకుని కూర్చున్నాం. అన్నయ్య అప్పుడే కరణం గారింటికి వెళ్ళి ఇంటికి వచ్చాడు. గుమ్మంలో కళ్ళనీళ్లు తుడుచుకుంటూ దిగులుగా కూర్చున్న అమ్మని చూసి, ఏమిటమ్మా ఎందుకా దిగులు? నేను ఆయనతో పెడతానని అనుకుంటున్నావా? నువ్వేం బాధపడకు. నీ దగ్గర నుంచి నా చెల్లెళ్ళు, తమ్ముడు, పెద్దవాళ్ళ ఎవరకు దేవుడు కూడా నన్ను తీసుకెళ్లలేడు అన్నాడు. అమ్మ ఒక్కసారి వాడి చేపట్టుకుని దగ్గరికి లాగి గుండెలకు హత్తుకుంది. పిచ్చి దానిలా వాడి జుట్టు మీద రెండు మూడు సార్లు ముద్దులు పెట్టుకుంది. అన్నయ్య అన్నట్టుగానే వాళ్ళ మామయ్యతో వెళ్ళలేదు. మా అమ్మని పిల్లల్ని వదిలి పెట్టి నేనెక్కడికి రానని ఖచ్చితంగా నిర్మోహమాటంగా చెప్పేశాడు. ఎన్నడూ లేనిది రాజేశ్వరి ఆవేశంగా మాట్లాడటం నేను చకితురాలనైపోయాను అది చూసి. విషయం ఒకటి మొదలెడితే అనుకోకుండా మరో దాంట్లోకి దిగింది. రాజేశ్వరి కృష్ణ గురించి చెప్తున్న విషయాలు ఆసక్తిగానే వినసొంపుగానే ఉండడంతో నేను కుతూహలంగా వినసాగాను. రాజేశ్వరి నోటి నుంచి వాక్ప్రవాహానికి అడ్డుకట్ట తెగినట్టే మాటలు వచ్చేస్తున్నాయి. హై స్కూల్లో చదివేటప్పుడు ఆటల్లో, చదువుల్లో అన్నిట్లో అన్నయ్యే ఫస్ట్ నుండేవాడు. వాడికి చిన్నప్పటి నుంచి మొక్కలంటే తగని ఆపేక్ష, చెప్పలేనంత కుతూహలం. ఎప్పుడూ తను బీఎస్సీ చదివి ఎంఎస్సీ పాస్ అయ్యి రీసెర్చ్ చేస్తాననేవాడు. కానీ ఏం లాభం, వాడు స్కూల్ ఫైనల్ పాస్ అయ్యి కాలేజీలో ఇంటర్ రెండు సంవత్సరాలు చదివేసరికి తాతలు దిగొచ్చారు. ఇంట్లో వాడు లేకపోవటంతో అన్నీ ఇబ్బందులుగానే ఉండేవి. అమ్మ అయితే చిన్న పిల్లలా బెంగపడిపోయింది. ఇంటర్ ఫస్ట్ క్లాస్లో స్టేట్ మొత్తానికి మొదటివాడుగా పాస్ అయ్యాడు. బీఎస్సీలో స్కాలర్షిప్ వచ్చింది. కానీ ఆ వేసవి సెలవుల్లో ఇంటికొచ్చిన వాడు ఇంటిని, మమ్మల్ని, అమ్మని చూసి పరిస్థితులు గమనించి కాలేజీలో చేరనని చెప్పేశాడు. కరణంగారు వాళ్ళు అమ్మ ఎంతో చెప్పి చూశారు, కానీ వినలేదు వాడు. మొండిగా తిరస్కరిస్తూ, ఇంకో సంవత్సరం నేను వేరే ఊర్లో ఉంటే అమ్మ నాకు దక్కదు, తండ్రి లేని వాళ్ళమే అయ్యాం ఇప్పటివరకు, చూస్తూ చూస్తూ చేజేతులారా తల్లిని లేని వాళ్ళు కూడా కాలేం అన్నాడు. అన్నయ్యకి ఉద్యోగాల మీద ఎప్పుడూ గౌరవం కానీ నమ్మకం కానీ లేవు. వాడు చిన్నప్పటి నుంచి స్వతంత్రంగానే బ్రతుకుతాను అనేవాడు. అన్నట్టుగానే డిగ్రీ కూడా రాలేదు. కరణం గారి సలహా మీద ఇప్పుడు చేస్తున్న పొలం కౌలుకు తీసుకున్నాడు. ఆ పొలం రంగరాజు అని ఈ ఊరు అతందే. అతను పెళ్లి తీ పెళ్లి చేసుకుని ఇల్లరికం వెళ్ళిపోయాడు. ఇప్పుడు మీ హైదరాబాద్లోనే ఉంటున్నట్ట. అత్తగారి తరపున అతను ఆశించినంతగా ఆస్తి రాలేదు. ఇక్కడ ఇల్లు ఇంకా పొలం అమ్మేశాడు. అన్నయ్య ఆరు సంవత్సరాలు ఒకేసారి కౌలు రాసుకోవటం వల్ల అది అమ్మటానికి వీలు లేకపోయింది. ఎప్పుడు ఏమాత్రం ఇబ్బంది వచ్చినా పొలానికి బేరం వచ్చింది అమ్మేస్తున్నానని ఉత్తరాలు రాస్తాడు. ఆ ఉత్తరం చూసిందంటే అమ్మ నిద్రపోదు, అన్నం తిందో. అన్నయ్య ప్రాణం తాకట్టు పెట్టైనా సరే ఆ డబ్బు ఆ సమయానికి పంపేస్తాడు. ఎంత ఉంటుంది దాని ఖరీదు అన్నాను. నాలుగు ఎకరాలు ఉంది. ఎకరం ఐదు వేలు చొప్పున ఇరవై వేలు రావచ్చు, అంతకంటే ఎక్కువ కూడా రావచ్చు. మొన్న నీ మధ్యనే మళ్ళీ ఉత్తరం వచ్చింది, నువ్వు వచ్చిన తర్వాతే. నేను వచ్చిన తర్వాతనా? ఎప్పుడు అన్నాను. రాజేశ్వరి క్షణం ఆలోచించి, మనం కరణం గారింటికి పేరంటానికి వెళ్ళి వచ్చామే ఆ రోజు. నాకు సులభంగానే గుర్తుకొచ్చింది. అత్తయ్య ఆనాడు నాకు రాజేశ్వరికి దిష్టి తీసేటప్పుడు దుఃఖాన్ని అణుచుకుంటూ ఉండటం, భోజనాలు చేసేటప్పుడు కృష్ణ దిగులు పడకమ్మా నేనున్నానుగా అని ధైర్యం చెప్పటం, అది ఏమై ఉంటుందా అని నేను అన్నీ నాకు మెరుపులా గుర్తుకొచ్చాయి. డబ్బు పంపాడా మరి అన్నాను. సంపాదన పంపాడన్నట్టుగా తల ఊపింది రాజేశ్వరి. ఇలా ఎన్నాళ్ళు మరి? ఇంతకంటే ఎక్కడో అక్కడ అప్పు తెచ్చుకుని కలిపేసుకుంటే నయం కదూ. అన్నయ్య ఉద్దేశం అదే. కానీ ఇరవై వేలు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి తేగలడో? అంత పెద్ద మొత్తం ఒక్కసారి ఎవరిస్తారు మాకు? ఇచ్చిన వెంటనే సాధ్యం కాదు. దానికి తోడు నేను ఒక దాన్ని పెళ్ళికి ఎదిగాను. నాకు పెళ్ళిడొచ్చిందనే సంగతి నాకు అమ్మకి అంతగా గుర్తు లేకపోయినా ఊళ్ళో వాళ్ళు ఎప్పుడు గుర్తు చేస్తూనే ఉంటారు. అందుకే ఈ రెండు సమస్యలు తీరాక అన్నయ్య సుందరిని చేసుకోవటానికి ఒప్పుకున్నాడు. సుందరియా? ఆవిడెవరు? ఆవిడ కాదు, అమ్మాయే. దాదాపు మన వయసే ఉంటుంది. ఈ దబ్బలూరు అని ఆ ఊళ్ళో ఉన్న పురుషోత్తం గారి అమ్మాయి. ఆయన ఈ బాగా పలుకుబడి ఉన్నవాడు.
మోతుబరి రైతు, బాగా డబ్బుంది. ఆయనకు ఒకతే కూతురు. పురుషోత్తం గారికి మాకు ఏదో దూర బంధుత్వం కూడా ఉందట. అన్నయ్య సంగతి ఆయనకి బాగా తెలుసు. అన్నయ్య అంటే చాలా ఇష్టం కనుక తన కూతుర్ని చేసుకుంటే కట్నంగా నాలుగైదు వేలు ఇవ్వటమే కాక ఈ తోట పొలం తను కొనేసి కూతురు పేరు మీద పెడతానన్నాడు. అన్ ఇంత క్రితం రెండు సంబంధాలు వచ్చాయి. వాళ్ళు బాగా ఉన్నవాళ్లే. బందర్లో లాయరు. ఆయనకు ఒకతే కూతురు. ఆయన అన్నయ్యకి చెప్పించి వేరే వాళ్లతో ఫారిన్ పంపిస్తానని చెప్పాడు. ఆ పిల్లని మేము కూడా చూసాం, బాగుంది. కానీ వాళ్ళు ఇల్లరికం రావాలని కోరటంతో అన్నయ్య ఒప్పుకోలేదు. అంత మంచి సంబంధం మా కోసం వదులుకున్నాడని అమ్మ కూడా చాలా బాధపడింది. కానీ ఏం చేయగలం, మేము వాడి కాళ్లకు సంకెళ్ళం అయ్యాం. అది మాకు అర్థమవుతోంది. మేము అంతటా విడిపించుకోలేము మా అంతటా మేము. వాడు తెగ్గట్టుకోడు, ఏం చేస్తాం? ఏ ఈ సుందరి అనే అమ్మాయి బాగుండదా? కుతూహలంగా అంది. బాగంటే చూడటానికి ఎర్రగానే ఉంటుంది, కానీ ఆ ఎరుపులో కళలేదు, పిండి బొమ్మలాగా పాలిపోయినట్టుగా ఉంటుంది. అన్నయ్య పొడవు, అమ్మాయి వాడి భుజాల దగ్గరకు కూడా రాదు. అన్నయ్య ఏమో పొడవు. పక్కపక్కన చూస్తే ఈడు జోడు కాదని స్పష్టంగా తెలుస్తుంది. అందులో ఈ పిల్లేమో మహా మొండి, ఎవరు ఏం చెప్పినా విందో. ఆ అమ్మాయి స్వభావం తెలిసిన అమ్మ సందేహిస్తుంటే అన్నయ్య పర్వాలేదమ్మా, ఎవరో ఒకరు సర్దుకుపోతే సరి, నేను సర్దుకుంటాలే అంటూ మాటిచ్చేశాడు. అన్నయ్య వాళ్లకు మాటిచ్చి చాలా రోజులైంది. నాకు సంబంధం కోసం ఆగారు ఇన్నాళ్ళు. ఇంచుమించు రెండు పెళ్ళిళ్ళు ఒకేసారి చేసేయాలని చెప్పని అనుకుంటున్నారు. నాకెలాగో ఉంది. కృష్ణ ఎవరికో వాగ్దానం అయిపోయాడని, అతను సమర్థుడని తెలిసి నాకు మనసంతా విచిత్రమైన భావంతో నిండిపోయింది. సుందరిని నువ్వు చూస్తే అన్నయ్య చేసే త్యాగం ముందు నాదెంత అల్పమైందో నీకే తెలుస్తుంది. ఆ తోట కోసం కాకపోతే వాడు ఒప్పుకునేవాడు కాదు. చూసే దిక్కు లేక పైరు వేయకుండా బంజరు భూమిలా పడుండేది ఆ పొలం. సుక్షేత్రమే అనుకో. అన్నయ్య దాన్ని కౌలుకు తీసుకున్నప్పుడు ఊళ్ళో అంతా నవ్వారు. తర్వాత వాడు ఒక పద్ధతి ప్రకారం దాన్ని సాగు చేసి తోటలాగా మార్చాడు. ఇప్పుడు మాకు దాని మీద బాగా లాభం వస్తుందన్న మాట నిజమే. కానీ ఈ లాభం వెనక ఎంత శ్రమ ఉందో, ఎంత కష్టం ఉందో ఎవరూ ఆలోచించరు. ఇప్పుడు ఊళ్ళో అందరి కళ్ళు దాని మీదే ఉన్నాయి. అందుకే ఆయన ఆయనకు ఈ ధర కొంటాం ఆ ధర కొంటాం అని ఉత్తరాలు రాస్తున్నారు. ఆయనకిప్పుడు మంచి ధర వస్తుందన్న మాట కూడా నిజమే. నాకు ఈ తోటలో ఏ చెట్టు చూసినా, ఏ చిగురు, ఏ ఆకు, ఏ కొమ్మ వైపు కళ్ళు కదిపినా నాకు అందులో అన్నయ్య అహోరాత్రాలు పడిన శ్రమే కనిపిస్తుంది. ఇప్పుడు చెప్పు వదిన, ఈ ప్రపంచంలో ఎంతమంది జ్యేష్ఠపుత్రులు కుటుంబం కోసం ఇలా కష్టపడుతున్నారు? ఎంతమంది తమ కర్తవ్యం గుర్తించి బాధ్యతలను సక్రమంగా నిర్వహించగలుగుతున్నారు? నీ సంగతేమో తెలియదు కానీ నేను చూసిన వాళ్ళల్లో నూటికి ఒకరు కూడా మా అన్నయ్యలా లేరు. అందుకే ఇలాంటి అన్నయ్యను కలిగినందుకు నాకు గర్వం. కానీ రాజేశ్వరి మోకాళ్ల మీద ముఖం దాచుకుంటూ అంది, మా కోసం వాడింత కష్టపడ్డాడు, తన భవిష్యత్తు లక్ష్య పెట్టలేదు. రీసెర్చ్ చేయటం చెయ్యాలనే కలల్ని గంగార్పణ చేశాడు. అహర్నిశలు అనుక్షణం మా క్షేమం కోసం గొడ్డు చాకిరీ చేశాడు. తనొక్కడే అయినట్టయితే ఆ శ్రమకి ఎన్ని రెట్లు సుఖపడేవాడో. నాదొకటే బాధ, మా కోసం వాడు చివరికి సంసార జీవితం దూరం అవటానికి కూడా సిద్ధమవుతున్నాడు. అది నేను భరించలేకుండా ఉన్నాను. సుందరి స్వభావం మేము ఆ నోట ఈ నోట బాగానే తెలుసుకున్నాం. నేను సర్దుకుపోగలనులే అని వాడు అన్నాడు. అన్నమాట తప్పని వాడు సర్దుకుపోవచ్చు కూడా, కానీ ఆ సర్దుకుపోవటానికి వాడు జీవితాంతం సహనం తీసుకోవాలో, సుఖశాంతులు ఎంతగా పణం పెట్టాలో నాకు తెలుసు. మాకింత చేసినందుకు వాడికి దక్కే ప్రతిఫలం ఇది. నా స్వభావం వేరు, నేను ఎలాంటి వాళ్ళతోనైనా ఇట్టే సర్దుకుపోగలను. కానీ వాడు పూర్తిగా అందుకు విరుద్ధం. వాడి మనసు ఎంత సున్నితమో అంత దుడుకు కూడా. నేను దేవుణ్ణి కోరేది ప్రార్థించేది ఒకటే, అన్నయ్యకి సుందరి కాకుండా ఇంకెవరైనా అమ్మాయి కాస్త వాడి కంటికి నచ్చిన పిల్ల, వాడిని వాడుగా అర్థం చేసుకోగలిగిన గుర్తించగలిగిన మనిషి తోడుగా దొరకాలి. మా కోసం వాడి జీవితం నూటికి నూరు పాళ్ళు బలి కాకూడదు. మేం పెద్దవాళ్ళమైన తర్వాతైనా వారు వాడి బాధ్యతల బరువు వదిలించుకుని తన భార్యతో పిల్లలతో సుఖంగా జీవించుతూ ఉండాలి. ఇప్పుడు చెప్పొదిన, మా అన్నయ్య మూర్ఖుడేనంటావా, అసమర్థుడేనంటావా వాడు? నేను జవాబు చెప్పలేని దానిలాగా చూడసాగాను. రాజేశ్వరి తలెత్తకుండానే దిగులు కూడగొట్టుకున్న స్వరంతో, అన్నయ్య కోసం అన్నయ్య భవిష్యత్తును బలిదానం కోరే ఆ పొలం కొనటానికి కావలసిన ముప్పై వేల కోసం నేనేం చేయటానికైనా సిద్ధంగా ఉన్నాను. కుంటి గుడ్డి అయినా సరే లక్ష్య పెట్టకుండా డబ్బు గలవాడైతే కాలు చాచుకున్న ముసలివాడినైనా సరే చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నాను. అసలు భగవంతుడు నన్ను ఎందుకు ఆడపిల్లగా పుట్టించాలి? మగపిల్ల వాడినైతే నాతో సమానంగా వాడితో సమానంగా ఆ బాధలు బాధ్యతలు పంచుకొని పంచుకోగలిగేదాన్ని. ఇద్దరం కష్టపడేవాళ్ళం. ఏం చేయలేను, నేనేం చేయలేను. చివరి మాటలు నిస్సహాయంగా గుండెల్ని చీల్చుకుంటూ వస్తున్నట్టుగా నాకు చెప్తున్నాననే మాట మర్చిపోయిన దానిలాగా తనకు తాను చెప్పుకుంటున్నట్టుగా అంది రాజేశ్వరి. నేను ఎలాగో అయిపోయాను. ఆ క్షణంలో రాజేశ్వరితో పాటు కృష్ణ మీద కూడా జాలితో సానుభూతితో నా హృదయం ద్రవించిపోయింది. ఇద్దరం చాలాసేపు మౌనంగా బొమ్మల్లా ఎవరి ఆలోచనల్లో వాళ్ళు మునిగిపోయినట్టుగా అలాగే కూర్చుండిపోయాం. ఇక చాలాసేపు అయిన తర్వాత నేను రాజేశ్వరి తల మీద చేయి వేస్తూ అన్నాను. నా గొంతులో ఏదో అడ్డుపడ్డట్టుగా వచ్చాయి ఆ మాటలు.
ఏమిటో రాజు, ఈ ప్రపంచంలో డబ్బుకింత విలువుందని కానీ, ఆర్థిక సమస్యలు ఇంత ఘోరంగా ఉంటాయని కానీ, ఆ సమస్యలకి ఇంత దారుణంగా బలైపోతారని నాకు తెలియనే తెలియదు. నాకు ఇప్పుడు బాగా అర్థమవుతోంది. మా అమ్మ అందుకే కాబోలు డబ్బు విషయంలో అంత జాగ్రత్త తీసుకుంటుంది. ఎంత పొరపడ్డాను నేను. రాజేశ్వరి కళ్ళు తుడుచుకుంటూ సరిగ్గా కూర్చుని అంది, నువ్వేమీ అనుకోకు వదినా, ఏమిటో నా మనసులో ఉన్న బాధంతా ఒక్కసారి అలా పొంగుతూ వచ్చేసింది. ఆపుకోలేకపోయాను. అనవసరమైన విషయాలతో నీకు విసుగు తెప్పించానేమో. ఇదిగో అదే వద్దన్నాను. ఇందులో అనవసరపు విషయాలు ఏమున్నాయి? ఈ ఈరోజు నేను చాలా సంగతులు తెలుసుకోగలిగాను. నేను నీకు కృతజ్ఞతలు చెప్పుకోవాలి. రాజేశ్వరి చుట్టూ చూస్తూ ఉలిక్కిపడిందానిలాగా అంది. చాలా పొద్దుపోయినట్టుంది, అమ్మ కంగారు పడుతుందేమో, ఇక వెళ్దామా? వెళ్దాం పద. దేవాలయం సింహద్వారం దాటొస్తుండగా నేనొక్కసారిగా వెనక్కి తిరిగి మేం కూర్చున్న మండపం వైపు చూశాను. తెల్లటి వెన్నెల్లో ఒక ప్రక్క పడటానికి సిద్ధమైనట్టుగా కొద్దిగా ఒరిగి నల్లరాతితో ఉన్న ఆ మండపం, రాజేశ్వరి నేను కలిసి కూర్చున్న చోట ఆ పైమెట్టు, అక్కడ నేను విన్న విషయాలు జన్మలో మర్చిపోలేనేమో అనిపించింది. ఇద్దరం మౌనంగా మాటలు లేకుండా ఇంటివైపు నడిచి రాసాగాం. దోవలోనే నేను రాజేశ్వరి చేతి వేళ్లను నా వేళ్లతో బంధిస్తూ, రాజు, నాకు చాలా బాధగా ఉంది. నేను నీకు ఏ విధంగా సాయం చేయలేని నా ఆసక్తతకు నాకు సిగ్గు వేస్తోంది అన్నాను. రాజేశ్వరి నా దగ్గరగా జరిగి నన్ను ఆనుకునేలా నడుస్తూ, చచ, అదేమిటి వదిన, నువ్వు అలా ఎందుకు అనుకోవాలి? నువ్విచ్చే అభిమానం నాకెంత విలువైందో నీకు తెలియదు. అది చాలు నాకు. నేనింతవరకు నా జన్మలో ఎప్పుడూ ఎవరితోనూ ఇలా మనసు విప్పి మాట్లాడలేదంటే నమ్ముతావా నువ్వు అంది. నమ్ముతాను అన్నాను. ఇద్దరం చేయి చేయి పట్టుకుని నడవసాగాం. నాకెందుకో చాలా బాధగా ఉంది. నేను రాజేశ్వరి లాంటి ఆడపిల్లనే, దానిలాగా నిస్సహాయరాల్ని మాత్రం కాదు. కానీ నేను వాళ్ళకు ఏం సహాయపడగలను? ఒక విధంగా ఆలోచిస్తే నా నోరు చేతులు అన్నీ కట్టేసున్నాయి. వాటిని విముక్తి అయ్యే క్షణం నేను తలకిందులుగా తపస్సు చేసినా రాదని నాకు తెలుసు. ఇద్దరం ఇంటికి వచ్చేసరికి కృష్ణ ఇంటి ముందు పట్టె మంచం మీద వెల్లికిలా పడుకొనున్నాడు. అతను ఆలోచన సముద్రంలో ఉన్నాడంటానికి తల కింద పెట్టుకున్న చేతులే సాక్ష్యం. నా ఊహే నిజమైతే రాజేశ్వరి అతని దగ్గరగా వెళ్ళి అన్నయ్య అని పిలిచే వరకు అతను గుర్తించలేదు. చెల్లెలి పిలుపు వినగానే ఉలిక్కి పడిన వాళ్ళ తిరిగి చూ తిరిగి చూశాడు. గుడికెళ్ళొచ్చాం, ఇదిగో ప్రసాదం అంది పళ్ళెం చూపిస్తూ. కృష్ణ పళ్ళెంలోంచి తులసి దళం ఒకటి తీసి కళ్ళకద్దుకుని చెవిలో పెట్టుకున్నాడు. అతని కళ్ళు క్షణంసేపు రాజేశ్వరిని తదేకంగా గమనించాయి. తర్వాత చిన్న నిట్టూర్పు విడవటం నేను గమనించకపోలేదు. నాకు తెలుసు క్షణంలో అతను రాజేశ్వరిని గురించే ఆలోచిస్తున్నాడు. లోపలికొచ్చి బట్టలు మార్చుకుంటూ ఉంటే నా మనసంతా ఏదోలా అనిపించసాగింది. నేను రాజేశ్వరిని పెళ్లి గురించి అసంతృప్తి చెందుతున్నట్టే తన అన్నగారిని గురించి సరిగ్గా అలాగే భావిస్తోంది. రాజేశ్వరి పెళ్ళి తప్పాలి ముందు కృష్ణ బం తప్పాలంటే ముందు కృష్ణ బంధ విముక్తుడు అవ్వాలి. కృష్ణ సుందరి అనే అమ్మాయికి వాగ్దానం అయిపోయాడని తెలియగానే నాకు అతని పట్ల నిస్సంకోచమైన అభిమానం కలిగింది. మనసులో మారుమూలలో లోపల ఎక్కడో సుందరిని చూడాలని కూడా ఉత్పన్నమై బలీయమైన కుతూహలంగా మారసాగింది. ఇక మర్నాడు అత్తయ్య నొప్పించి కృష్ణకు తెలియకుండా నేను రాజు సుందరిని చూడటానికి దబ్బలూరు వెళ్ళటానికి ప్రయత్నించాం. కానీ ఉధృతంగా గాలి వాన రావటంతో మా ప్రయాణం ఆగిపోయింది. అలాంటిది నేనెప్పుడూ చూడలేదు. అంతలో చీకట్లో వ్యాపిస్తున్నట్టుగా మూసుకుపోయటం, ఇంతలో అంతవరకు ప్రశాంతంగా ఉన్న వాతావరణం ఒక్కసారిగా దర్వాజాలు ఊడిపడతాయేమో అన్నంత వేగంతో గాలి విజృంభించి వీచసాగింది. ఉన్నట్టుండి టపా టపామని పెద్ద చినుకులు పట్టడానికి బదులు ఫట్ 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 మంటూ ఒక స్ఫటికంలాగా ఉన్న మంచుగుడ్డలు మంచుగడ్డలు పడుతున్నాయి. ఇక వడగళ్ళు వడగళ్ళు అక్కయ్య, అమ్మ త్వరగా రండి, వడగళ్ళు పడుతున్నాయి అని కేకలు పెడుతూ మణి, మధు, కామేశ్వరి బయటికి పరిగెత్తారు. నేను రాజు కూడా వాళ్లతో పాటు బయటికి వెళ్ళాం. అప్పటికే వాన మొదలైంది. గాలి విసురు కాస్త తగ్గింది. మణి, మధు, కామేశ్వరి లోపలికి పరిగెత్తి బట్టలని తల మీద కప్పుకుని బయటకొచ్చి వడగళ్ళు ఏరసాగారు. వాళ్లతో పాటు పరిగెత్తుతూ పోటీ పడి నేను కూడా ఏరాను. జల్లుమంటున్న ఆ మంచుగడ్డలను అందరం నోట్లో వేసుకున్నాం. కుండపోతగా వర్షం ప్రారంభమైంది. పిల్లలు ముగ్గురు వానలో అల్లిబిల్లి తిరగటం ప్రారంభించారు. నేను కూడా వాళ్లతో కలిశాను. వరండాలో నిలబడి నన్ను పైకి రండి అని వారిస్తోంది. కానీ నేను ఆ మాటలు లక్ష్య పెట్టలేదు. ముఖంలో కొద్ది పైకెత్తి చేచే చేతులు చూ జాచి గిరగిరా తిరసా తిరగసాగాను. తల మీద పడినటువంటి ఆ వర్షపు చుక్కలు ముఖం మీదుగా మెడ మీద నుంచి కిందకు జారుతున్నాయి. కళ్ళు మూసుకుని తెరిచి తిరుగుతున్న నాకు షవర్ బాత్ తీసుకుంటున్నట్టుగా అనిపించింది. ఇక వరండాలో నిలబడి రాజేశ్వరి నవ్వు మొహంతో నా వైపే చూస్తోంది. నువ్వు కూడా రా, చాలా బాగుంది, చెప్పలేనంత అద్భుతంగా ఉంది అన్నాను. వద్దు బాబు, తల తడుస్తుంది అంది. తడిస్తే ఆరబెట్టుకుంటే అదే పోతుందిలేరా. నేను వెళ్ళి రాజేశ్వరి చేతులను పట్టుకుని వానలోకి లాక్కొచ్చాను. రాజేశ్వరి నేను చెయ్యి చెయ్యి కలుపుకుని ఊగుతూ తిరిగాం. మంచి హుషారుగా ఉన్న నేను రాజేశ్వరి నడుం చుట్టూ చెయ్యి వేసి ఒక చెయ్యిని నా చేత్తో పట్టుకుంటూ నీకు ఇంగ్లీష్ టైప్ డ్యాన్స్ నేర్పనా అన్నాను. వద్దు బాబు వద్దు, నువ్వు ముందు నన్ను వదులు. నడుము మీద చెయ్యి తీ. చక్కెలిగింతలతో మెలికలు తిరిగిన రాజు మృదువుగా నడుం చుట్టూ ఉన్న నా చెయ్యిని తీసేస్తూ నీకు నేను ఉప్పుల కుప్ప నేర్పుతాను రా అంది. నేర్పు మరి అన్నాను. రాజేశ్వరి నా రెండు చేతులు పట్టుకుంది. ఇద్దరం ఎలాస్టిక్ని సాగదీసినట్టుగా ఒకళ్ళ చేతులు మరొకరు గట్టిగా పట్టుకుని సాధ్యమైనంత దూరంగా జరిగాం.
ఇక రంగుల రాట్నంలా తిరగసాగాం. మొదట్లో మెల్లగా తిరగటం మొదలుపెట్టిన రాజేశ్వరి రాను రాను వేగం పుంజుకుని గబగబా తిరగసాగింది. రాజేశ్వరి వేగం నేను అందుకోలేకపోయాను. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.